హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనండి మీ కడపమ్మాయిని. మేమైతే బాగున్నామండి. ఎప్పుడు తినే విధంగా కాకుండా కాస్త ఎందుకో కొత్తగా ట్రై చేయాలనిపించిందండి చికెను. అందుకోసం నేనైతే ఒక హాఫ్ కిలో అయితే తీసుకొచ్చానండి. తీసుకొచ్చేసి ఇంకా మా పాప అయితే రాగి సంగటి అయితే అడిగిందండి, రాగి సంగటి చికెన్ కర్రీ చేయమని. ఈ మధ్యకాలంలో మా పాప ఎందుకో సంగటి అడుగుతుందండి. ఇంకా అది పిల్లలకి హెల్దీ కదండి, అందుకోసమే తను అడగడమే ఆలస్యం, నేనైతే చేసేస్తున్నానండి. ఇంకా నేనైతే హాఫ్ కిలో అయితే చికెన్ తీసుకొచ్చానండి. చికెన్ తీసుకొచ్చేసి దాన్ని బాగా ఆరు ఏడు సార్లు అయితే కడిగేశానండి. ఉప్పు పసుపు వేసి బాగా కడిగాను అనమాట. ఎందుకంటే బయట ఎలాగుంటుందో మనకు తెలియదు కదండి, అందుకోసం నేను తీసుకొచ్చేసి బాగా ఉప్పు పసుపు వేసి ఆరు ఏడు సార్లు అయితే బాగా కడిగేశానండి. కడిగేసిన తర్వాత ఇంకా పెనంలో వేసేసి కాస్త ఉప్పు పసుపు వేసి ఈ విధంగా అయితే కలబెడుతున్నానండి. ఎందుకో ఈరోజు కాస్త కొత్తగా తినాలనిపించిందండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా కాస్త కొత్తగా ట్రై చేశానన్నమాట. పచ్చిమిరపకాయలు తెల్లగడ్డతో చేశానండి చికెను. ఇంక ఇలాగ మూత పెట్టేసుకుంటే అది ఉడికిపోతుంది. ఇంకా నేనైతే మసాలా ఏం తీసుకున్నానంటేనండి, పచ్చిమిరపకాయ తెల్లగడ్డ పేస్ట్ అండి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, కాస్త ధనియాల పొడి వచ్చేసి కొద్దిగా గరం మసాలా, పెరుగు, టమాటా, ఎర్రగడ్డ, కరివేపాకు, కొత్తిమీర తీసుకున్నానండి. దీనికి ఫ్లేవర్ అంతా వచ్చేసి పచ్చిమిరపకాయ తెల్లగడ్డతోనే వస్తుందండి. ఎప్పుడు తినే విధంగా కాకుండా ఇలాగా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుందండి తెల్లగడ్డ పచ్చిమిరపకాయ పేస్ట్ వేయడం వల్ల. ఇంక ఇలాగా ఒక గిన్నెలోకి అయితే వేసేసుకొని నేను కలబెట్టేసి ఇంకా పక్కనైతే పెట్టుకున్నానండి. చూడండి, చికెన్లోంచి వాటర్ అయితే వచ్చేసాయి. ఇలాగా చికెన్లోంచి వాటర్ బాగా వచ్చిన తర్వాత నేను ఈ వాటర్ కూడా పడేసానండి, ఉంచేసాను. ఈ చికెన్లో ఉండే వాటర్ కూడా పడేసాను అనమాట. చూడండి, ఈ విధంగా వాటర్ పడేసి ఓన్లీ చికెన్ మాత్రమే పెనంలో పెట్టానండి. ఇంకా దీంట్లో కొద్దిగా నూనె వేసి బాగా వేయించుకోవాలన్నమాట. చికెన్ అనేది వేగితే పచ్చివాసన అనేది ఉండదండి. నూనెలో బాగా వేయించుకోవాలన్నమాట లైట్గా. ఇది బాగా కలిపెట్టుకోవాలండి, లేకంటే అడుగంటిపోతుందన్నమాట, మాడిపోతుంది కింద. ఇలాగ కొద్దిగా ఆయిల్ అయితే వేసేసి బాగా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఎందుకో ఈరోజు ఇలాగా కొత్తగా ట్రై చేయాలనిపించిందండి, ఇప్పుడు తినే విధంగా కాకుండా. అయితే చికెన్ ఎటువంటి స్మెల్ అయితే లేదండి, అంత బాగుందన్నమాట టేస్టు. చూడండి, మనకి చికెన్ అయితే వేగిపోయింది బాగా. ఈ విధంగా ముక్కలు అనేది కాస్త రెడ్గా వచ్చేంత వరకు వేయించుకుంటే కూర కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి.
ఇంకా దీంట్లో అయితే మనమైతే మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా అయితే వేసేస్తున్నాను. చూడండి, ఈ మసాలా అయితే దాంట్లో వేసేస్తున్నానండి. ఇంకా మీకు పెరుగు ఇష్టం లేదు అనుకుంటే పెరుగు అయితే అవాయిడ్ చేయొచ్చండి, పెరుగు అయితే వేసుకోవద్దండి. మిగతా మసాలాలన్నీ వేసేసుకోండి. ఇంకా నేను ఎందుకో ఈరోజు కొద్దిగా పెరుగు కూడా వేసానండి, టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి. ఇంకా ఆ మసాలా అంతా వేసేసుకొని మొత్తం అది నీరంతా ఇంకిపోయేంత వరకు వేయించుకోవాలండి. నీరంతా ఇంకిపోయి మసాలా అనేది బాగా రెడీ అయ్యి పైకి ఆయిల్ అనేది రావాలన్నమాట. అప్పుడే మనకు కూర అనేది టేస్ట్ బాగుంటుందండి. మధ్య మధ్యలో కూడా కలబెట్టుకుంటూ ఉండాలి, కింద అడుగు మాడిపోకుండా. దీంట్లో వచ్చేసి ఫ్రై చేసుకున్న ఆనియన్ కూడా పైన వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు ఈరోజు. ఇలాగ మసాలా అనేది బాగా వేయించుకుంటూ మధ్య మధ్యలో మూత అయితే తీసి వేయించుకుంటూ ఉండాలండి. చూడండి, ఇలాగ వాటర్ అయితే వచ్చేసాయి కదా, ఈ వాటర్ అనేది పూర్తిగా ఇంకిపోవాలి. చూడండి, చికెన్ అనేది ఇలాగ మధ్య మధ్యలో వేయించుకుంటూ ఉండాలి. చూడండి, ఆయిల్ అనేది పైకి అనేది వచ్చేసింది కదా. ఇంకా కా కొద్దిసేపు అయితే వేయించుకోవాలండి. ఆయిల్ అనేది మనకి పూర్తిగా బయటికి కనిపిస్తే మనకు అప్పుడు కూర అనేది బాగా వేగిపోయిందనమాట. చూడండి, ఈ విధంగా వాటర్ అంతా ఇంకిపోయి ఇలాగా ఆయిల్ అయితే బయటికి కనిపిస్తుందండి. అప్పుడు మసాలా అనేది బాగా వేగిపోయిందనమాట. మసాలా ఎంత బాగా వేయించుకుంటే టేస్ట్ కూర అంతే బాగుంటుందండి, లేకపోతే పచ్చివాసన వస్తుందన్నమాట. చూసారా, మన కూర అయితే వేగిపోయింది. ఇలాగా పూర్తిగా డ్రై అనేది అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో ఏంటంటే కొద్దిగా ఒక చిన్న చెమ్ముతోటి నేనైతే ఒక చెమ్ము నీళ్ళు అయితే పోస్తున్నానండి. ఎందుకంటే సంగటిలోకి కదా మనకు గ్రేవీ అనేది ఉండాలి కదండి, అందుకోసం నేనైతే కొద్దిగా వాటర్ అయితే వేస్తున్నాను దీంట్లో.
పూర్తిగా మనకు మసాలాలో ఎలాంటి వాటర్ అనేది లేకుండా ఇంకిపోయింది చూసారా. ఇంకా నేనైతే వాటర్ అయితే వేసేస్తున్నాను. ఇంకా దీన్ని ఒక పది నిమిషాలు ఉడకపెట్టుకుంటే మనకు చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఇంకా వేడి వేడిగా సంగటి పెట్టేసుకొని వేడి వేడిగా ఈ చికెన్ కర్రీ అనేది వేసుకొని తింటే నిజంగా అంత బాగుంటుందండి. మేము కడప వాళ్ళం కదండి, దోశలోకి చికెను, ఇడ్లీలోకి చికెను, వడల్లోకి చికెను ఇలాగా తినేస్తామండి. మాకు అంత ఇష్టం అన్నమాట. సంగటిలోకి చికెను, మటన్ కర్రీ చాలా బాగుంటుందండి. అలాగా తినేస్తామన్నమాట. కూర అనేది ఎందుకు ఇలా తెల్లగా ఉంది అనుకోవద్దండి, నేను చెప్పాను కదా దీంట్లో మనం ఎటువంటి కారం అయితే వేయలేదు. ఓన్లీ పచ్చిమిరపకాయ తెల్లగడ్డతోనే మనకు కారం అనేది ఆ టేస్ట్ అనేది వచ్చేస్తుందండి. అలాగే మా వీడియో చూస్తున్న మీకు అందరికీ చాలా thanks అండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి మనకైతే కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూడండి ఈ విధంగా నేనైతే పులుసు అనేది ఇలాగ పెట్టుకున్నాను. ఎందుకంటే సంగటిలో కదా, సంగటిలోకి కూర అనేది అద్దుకొని తినకూడదండి, ముంచుకొని తినాలి. అప్పుడేనండి దాని ఫ్లేవరు అంత బాగుంటుందన్నమాట. ఇంకా నేనైతే కూర అనేది ఆఫ్ చేస్తున్నానండి. ఇంకా నేనైతే ప్లేట్లో సంగటి అయితే పెట్టేశాను. మా పాపకి కర్రీ అయితే వేసానండి. ఇంకా తనైతే తింటుందన్నమాట. సంగటి అనేది కూడా ఎప్పుడు మెత్తగా ఉండాలండి, మెత్తగా ఉండాలి ఇలాగా, అప్పుడేనండి చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది చేస్తారండి అన్నం మెతుకులు మెతుకులు ఉంటుందన్నమాట. నాకైతే అస్సలు అలాగ నచ్చదు. నాకు సంగటి అనేది చాలా మెత్తగా ఇలాగ ఉండాలండి, సాఫ్ట్గా. చూసారా ఎంత మెత్తగా ఉందో, కాలిపోతుందండి కర్రీ అయితే.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.